కొన్ని కొన్ని పనులు మనకు చేయాలని ఉన్నా చేయలేకపోతా ఉంటాం కదా, అట్లాంటి పని నాకు కూడా ఇదన్నమాట. అసలు ఏందా పెద్ద పని అనుకుంటున్నారా? అంత పెద్ద పని కాకపోవచ్చు, బట్ దేంట్లో అయినా ఒక కళ ఉండాలంటారు కదా. సో చెట్లు పెంచడం అనేది కూడా ఒక పెద్ద కళ. ఇక్కడ కళ అంటే డ్రీమ్ అని కాదు, అదొక రకమైన ఆర్ట్ అని చెప్తా. ఎందుకంటే చాలా చాలా కష్టం మొక్కల్ని మంచిగా హెల్తీగా ఇంట్లో పెంచడం అంటే. చాలాసార్లు కూడా నేను తీసుకుంటాను, బట్ అవి ఎండిపోతాయి. చాలా కేర్గా చూసుకున్నా కూడా టైంకి దానికి ఏం చేయాలనో అది చేయాలా. ఇంట్లో పిల్లల్ని ఎట్లా పెంచుకుంటామో చెట్లను కూడా అట్లనే పెంచాలి అని నాకైతే అర్థమైన విషయం. సరే అని చెప్పేసి అట్లా మొక్కల బండి వస్తూ ఉంటే మా పాప అయితే గులాబీ చెట్టు తీసుకుందామమ్మా అని చెప్పేసి అట్లా బండిని అయితే ఆపిచ్చింది. మోస్ట్లీ నేను కిందికి రావడం అనేది చాలా తక్కువ టైమ్స్. సో ఇట్లాంటి ఇంపార్టెంట్ థింగ్స్ ఉన్నప్పుడు అయితే అట్లా కిందికి వచ్చి ఇంకా చెట్లు అయితే బేరం చేస్తుంది అనమాట. ఒక్కొక్క చెట్టు నూట ఇరవై రూపాయలు అని చెప్పిండు. కరెక్టా కాదా అంటే మీ దగ్గర ఎట్లుంది రేట్ అనేది కామెంట్ చేయండి. సర్లే తిరిగి తిరిగి అమ్ముకుంటారు కాబట్టి నేను ఎక్కువ బార్గెన్ చేయను. అండ్ రెండు చెట్లు నాకు చాలా ఇంపార్టెంట్ అని తీసుకున్నా. ఒకటి దసన పూల చెట్టు అండ్ బిల్వపత్రి చెట్టు, రెండు కూడా కిందనే పెట్టించేసిన. అండ్ ఇంకా దవనం అండ్ గులాబీ చెట్టు అయితే పైన కుండీలలో పెట్టుకుని రోజు చూసుకుంటూ ఉంటాను అనమాట. మీలో ఎంతమందికి మొక్కలంటే ఇష్టం కామెంట్ చేయండి. అండ్ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మొక్కలు పెంచడానికి మీకు తెలిసిన టిప్స్ షేర్ చేయండి. Thank you, bye.